ఈరోజు ప్రభు రక్తం పానం చేయబోతున్నాం. ప్రభు శరీరం తినడానికి యోగ్యులు, ఆయన రక్తం త్రాగడానికి అర్హులు ఎవరని ఆలోచన చేస్తే, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందినటువంటి వారు దీనికి అర్హులు. అయితే ఈనాడు అలాంటి అర్హత కలిగినటువంటి వాళ్ళు వాక్యాన్ని అనుసరిస్తూ, శుద్ధీకరణ కూటంలో ఉంటూ, ఉపవాస ప్రార్థనలో ఉంటూ, ఆత్మానుసారంగా జీవిస్తూ, దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ, కపటం లేకుండా, కుచితం లేకుండా, కక్ష, కఠినం, ద్వేషం లేకుండా జీవిస్తూ, ప్రేమ కలిగి, దయ కలిగి, కనికరం కలిగి జీవిస్తూ, దేవుడు చెప్పినట్టుగా దేవుని యొక్క మాట ప్రకారం పదే వంతు దేవుని సేవకునికి ఇచ్చి ప్రార్థన చేయించుకుంటూ జీవిస్తున్నటువంటి వారికి ఈ శరీరం తినే యోగ్యత ఉంటుంది, రక్తం త్రాగే యోగ్యత ఉంటుంది. ఆ శరీరం తిన్న తర్వాత, రక్తం త్రాగిన తర్వాత వారి శరీరాలకు ఏ బలహీనత రానివ్వకుండా చేస్తాడు, ఏ రోగాలు కూడా రానివ్వకుండా చేస్తాడు, సంపూర్ణమైన స్వస్థతను ఆయన కల్పింపజేస్తాడు. అయితే ప్రభు శరీరం తింటున్న మనము, ప్రభు రక్తం త్రాగుతున్న మనము ఎలా ఉండాలి అని ఆలోచన చేస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం.
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని
మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
ప్రభునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. చాలు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రభునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. అపోస్తులైన పౌలు భక్తుడు ఎఫెసీ సంఘ బిడ్డలతో మాట్లాడుతున్నాడు. కాబట్టి రక్షణ పొందారు కాబట్టి, మారు మనసు పొందారు కాబట్టి, విశ్వాసం ఉంచారు కాబట్టి, యేసే దేవుడని అంగీకరించారు కాబట్టి, ఇక మీదట మీరు రక్షణ పొందిన మీరు, బాప్తిసం తీసుకున్న మీరు, విశ్వాసం ఉంచిన మీరు, నా శరీరం తినడానికి రక్తం త్రాగడానికి సిద్ధపాటు కలిగిన మీరు అన్యజనులు నడుచుకొనున్నట్లు నడుచుకోకూడదు. దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ఎలా నడుచుకోకూడదు? అన్యజనులు నడుచుకున్నట్లు నడుచుకోకూడదు.
మీరిక మీదట నడుచుకొనవలదని.
అదే అయిపోయింది అమ్మా. ఇక మీదట మీరు నడుచుకొనకూడదని మీకు సాక్ష్యం ఇచ్చుతున్నా, లేక మీకు చెబుతున్నాను. ఈరోజు పరిశుద్ధాత్ముడు ఈ జమ్మవారి కోనవాడలో ఉన్న కల్వరి కృప సంఘ బిడ్డలకు చెప్తున్నాడు. అందరికీ కాదు, మనకు చెబుతున్నాను. అన్యజనులు నడుచుకున్నట్లు ఇక నడుచుకోకూడదు. పవిత్రమైన శరీరం తింటున్న నీవు, పరిశుద్ధమైన రక్తం త్రాగుతున్న నీవు, ఏమండి, అన్యజనులు బూతులాడతారు, గొడవలాడతారు, ఇతరులు దోచుకుంటారు, అన్యాయం చేస్తారు, అక్రమాలు చేస్తారు, మోసాలు చేస్తారు, కీడు చేస్తారు. కాబట్టి వారి వల్లే మీరు అవి చెయ్యనే చేయకూడదు. మనకు వేరే వాళ్ళు ద్రోహం చేసినా నువ్వు మేలే చేయాలి. మనకు లోకస్తులు కీడు చేసినా నువ్వు మేలే చేయాలి. ఎందుకంటే వారికి భయం ఏంటో తెలీదు, భక్తి ఏంటో తెలీదు. మీకు భయం ఏంటో తెలుసు, భక్తి ఏంటో తెలుసు. కాబట్టి వారు నడుచుకున్నట్లు ఇక మీదట మీరు నడుచుకొనకూడదు. వారు ఈ ఊరు దేవుడు కాదు ఇంకో ఊరు దేవుడు అని అక్కడికి పోతారు. ఏమండి, ఈ కంచిశాల దేవుడు కాదని నందిగామ దేవుడు అని అక్కడికి పోతారు. ఈ జమ్మాలపాడు దేవుడు కాదని పరిటాల దేవుడు అని అక్కడికి పోతారు. ఈ పరిటాల దేవుడు కాదని విజయవాడ దేవుడు అని అక్కడికి పోతారు. మీరు ఏమండి, ఈ ప్రార్థన కాదు ఇంకో ప్రార్థనకు పోకూడదు, ఈ మందిరం కాదు ఇంకో మందిరానికి పోకూడదు, ఈ సహవాసం కాదు ఇంకో సహవాసానికి పోకూడదు. మారు మనసు లేని వాళ్ళే పోతారు అట్లా. ఆత్మీయ జీవితపు విషయంలో సత్యం ఎరగనటువంటి వాళ్ళే. ఏమండి, ఈ పాస్టర్ కాదని ఆ పాస్టర్, ఈ మందిరం కాదని ఆ మందిరం, ఈ సహవాసం కాదని ఆ సహవాసం, కప్పగంతులు వేస్తూ ఉంటుంటారు. వీరు లోకస్తులు, వీరు అన్యజనుల్లో అలాగేస్తారు. కాబట్టి మీరు అలాగా ఏమండి, మీకు తెలుసా, ఈ దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటారు, ఏం జరగలేదు అనుకో మళ్ళీ ఆ దేవుడి దగ్గరికి వెళ్తారు, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటారు, మళ్ళీ అక్కడికి వెళ్తారు, మళ్ళీ అక్కడికి వెళ్తారు, మళ్ళీ అక్కడికి వెళ్తారు, మళ్ళీ అక్కడికి వెళ్తారు, ఎన్నెన్నో మొక్కులు మొక్కుకుంటారు. ఈయన ఏం చేయలేదు ఆయన, ఆయన ఏం చేయలేదు ఈయన. అలాగే మీరు ఈ మందిరం కాదు ఇంకో మందిరం, ఈ పాస్టర్ కాదు ఇంకో పాస్టరు, ఈ సహవాసం కాదు ఇంకో సహవాసం, కాబట్టి అనుకూలంగా బోధించే సహవాసం, కల్పన కథలు చెప్పే సహవాసం, మీరేం చేసినా పర్వాలేదని అలాగే దిష్టి బొమ్మలా చూస్తారు పోస్టర్లో ఈ సహవాసాలు కలిగి ఉంటారు. కానీ ఖండించే సేవకుడు, గద్దించే సేవకుడు, హెచ్చరిక చెప్పే సేవకుడు, బుద్ధి చెప్పే సేవకుడు మనకు పనికిరాదు. అలా మీరు ఉండకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలా మీరు ఉండకూడదు? లోకస్తుల వలె ఉండకూడదు, భక్తిహీనుల వలె ఉండకూడదు, కులస్తుల వలె ఉండకూడదు. ఏ అండగా గొడుగు పడతారా అమ్మా? అర్థమవుతుందా? ఏ అండగా గొడుగు పడతారా? అలా ఉండకూడదు. మీరు నిక్కచ్చైన భక్తి, ఒకే ఒక విశ్వాసం, ఒకే ఒక బాప్తిసం, ఒకే ఒక దేవుడు, ఒకే ఒక ఆత్మ, ఒకే ఒక ఆత్మ సంబంధమైన సహవాసం.
అందుకంటున్నాడు, మీరిక మీదట లోకస్తుల వలె, అన్యజనుల వలె, విగ్రహారాధకుల వలె, భక్తిహీనుల వలె ఉండకూడదు. చప్పట్లు కొట్టి దేవుని కనపరుచుకుందాం. హల్లెలూయా. అబ్రహాము దేవుడు పిలిచాడు, బాయ్ నువ్వు నమ్మకస్తుడు. ఏమంటా? నువ్వు నమ్మకస్తుడు, నీ నమ్మకత్వాన్ని నేను చూసా, కాబట్టి నువ్వు నాకు అవసరం.